రెడ్డి గారి నాయకత్వం, మచ్చలేని మహానాయకురాలు ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, మన ప్రియతమ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, పేదల పెన్నిధి ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
మేడం, ఒక్క నిమిషం మేడం. మేడం, ఇటు చూడండి మేడం, ఒక్క నిమిషం ఇటు చూడండి. ఇటు చూడండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం,
ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి టైగర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వం. ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, టైగర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం,
టైగర్ ఉత్తమ్ కుమార్ నాయకత్వం, టైగర్ ఉత్తమ్ కుమార్ నాయకత్వం, టైగర్ ఉత్తమ్ కుమార్ నాయకత్వం,
మనకు పేదల పెన్నిధి, పేదల పెన్నిధి అభివృద్ధి భగీరథుడు పాలేరు జలాలని ఒక నీటి కప్పులాగా 244 కోట్లు తెచ్చిన అమ్మగారికి పాదాభివందనం చేస్తూ మోతే మండలం తరఫున నేను చెప్తున్నాను. మనకు అదే విధంగా 46 కోట్లు రోడ్లు, మన మోతే టు ముద్దుల చెరువు వరకు 26 కోట్లు, మన మోతే మండల అంతర్గత రోడ్డు మొత్తం కూడా 46 కోట్లతోటి మోతే మండలాన్ని దత్తత తీసుకొని ఈ విధంగా మనల్ని ప్రగతి పథంలో తీసుకోబోతూ ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటూ వారి పుట్టినరోజు సందర్భంగా మన మోతే రావటం మా జన్మ శుభం కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
టైగర్ ఉత్తమ్ కుమార్ నాయకత్వం.
Thank you.
అమ్మా
అందరి పిల్లలకి ఇచ్చేయండి.
అమ్మా
Thank you sir. మనందరి కోసం ఎంతో కృషి చేసి అది అనౌన్స్మెంట్ చేసిండ్రు. మోతే మొత్తం సస్యశ్యామలం కావాలి, ప్రతి ఒక్క దగ్గర నీళ్లు పోవాలని ఇది పెట్టిండ్రు. అది కొంచెము స్టార్ట్ అయింది. ఇది పూర్తి దీంట్లో సెట్ అయి బయటకు వచ్చే వరకు మనం ప్రార్థన చేస్తున్నాం. ఆయన మరి అది రావాలి. సార్ అయితే మొదలు పెట్టిండ్రు, ఎంతో కష్టపడి చేస్తున్నారు.
మేడం.
తప్పకుండా మన ఈ టర్మ్ అయిపోయే లోపు మనందరికి నీళ్లు వస్తాయని కూడా నేను సార్ తరఫున హామీ. అండ్ మీరు అందరు కలిసి నాకు ఇంత పెద్ద ఎత్తున నన్ను నా పుట్టినరోజుకి మీరు అందరు శుభాకాంక్షలు తెలిపినందుకు thank you మీ అందరికీ.
కోదాడ ప్రజల పక్షాన మీకు జన్మదిన శుభాకాంక్షలు మేడం.
Happy madam.
మోతే.